సూర్యాపేట జిల్లా Mellacheruvu పరిధిలోని my home cement industries ప్రాంగణంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ chinna jeeyar swamy ప్రత్యక్ష పర్యవేక్షణలో వైభవంగా బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈ ఉత్సవాలలో my home industries chairman Jupalli Rameswararao, Kumari దంపతులు పాల్గొన్నారు. ఈ వేడుకలను తిలకించేందుకు పరిశ్రమలోని ఉద్యోగులు కుటుంబ సభ్యులతో కలిసి హాజరయ్యారు. బ్రహ్మోత్సవాల నేపథ్యంలో ఉదయం, సాయంత్రం ఆధ్యాత్మిక వాతావరణంలో my home మహాసిమెంట్స్ ప్రాంగణం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. ఏప్రిల్ ఒకటిన స్వామి అమ్మవార్ల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. తిరుకళ్యాణ మహోత్సవాన్ని తిలకించి భక్తులు తరించారు. తిరుకళ్యాణ మహోత్సవ ప్రాశస్త్యం గురించి chinna jeeyar swamy భక్తులకు వివరించారు.